ప్రతిక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం Jangaon News nine.
అన్న, ఫోన్ పైకి పెట్టకన్నా. కెమెరా కింద పెట్టు. ఆడ ఫోన్ పైకి పెడితే కానీ ఇప్పుడు పెడితే వచ్చిందా?
ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు గౌరవనీయులు బి ఐలయ్య గారికి, జనగామ శాసనసభ్యులు
మండల అధ్యక్షులు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
భారతదేశానికి వచ్చిన.
తర్వాత ఆ తర్వాత అరవై డెబ్బై ఏళ్ళు ఆంధ్ర పాలకుల చేతిలో నలిగిపోయాం. ఈ రోజు మన ముందున్న కర్తవ్యం మన తెలంగాణలో ప్రతి ఒక్క పిల్లకు, ప్రతి ఒక్క చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించడం, రైతులకు న్యాయం చేయడం, పేదలకు, దళితులకు, గిరిజనులకు అండగా ఉండడమే లక్ష్యంగా పనిచేస్తూ ఇవన్నీ నెరవేర్చినప్పుడే ఆ రోజు దొడ్డి కొమురయ్య ప్రాణాలు పంతొమ్మిది ఏళ్ళకే వదిలిపెట్టంటే ఆయన ఆత్మ శాంతి కలుగుతుంది తప్ప మనం ఈ రోజు మీటింగ్ పెట్టి ఉపన్యాసాలు ఇస్తే కాదు. చాకలి ఐలమ్మ, అలాగే ఇంకా ఆరుమూల రామచంద్ర ఇటు సైడ్ చూస్తే అటు రాగి మన రాగి నారాయణ రెడ్డి గారి నాయకులు, మీరు కలెక్టర్ గారిని సంప్రదించండి, మీకు తప్పకుండా రెండు ఎకరాల స్థలం కూడా మన టౌన్ జనగామ టౌన్ దగ్గర కేటాయించే విధంగా ఆదేశాలు కూడా కలెక్టర్ గారు ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరొక సందర్భంలో మరొకసారి ఆయన జయంతి వేడుకల్ని ట్యాంక్ బండ్ మీద ఈసారి త్వరగా విగ్రహం ఏర్పాటు చేసినట్టయితే ఏప్రిల్ మూడో తారీఖు ఆయన జన్మదినం, ఆ రోజు బ్రహ్మాండంగా ఒక పండుగలాగా ఆయన్ని స్మరించుకుంటూ చేసుకుందామని తెలియజేసుకుంటూ, మీ అందరూ కూడా తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసిన వాళ్ళే మనందరం. పార్టీలకు అతీతంగా రాజకీయాలు ఎన్నికలకు మాట్లాడిన తర్వాత పక్కన పెట్టి వచ్చిన తెలంగాణ అభివృద్ధి చేసుకుందామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, నా కళ్ళకి మా బిడ్డలకి ఎక్కడ చూసినా నాకు ఒక ఉత్సాహం వస్తున్నది, పోరాటం నాకు వస్తున్నది. నాకు ఈ జిల్లా కేంద్రంలో ఈ మహనీయుని విగ్రహ పోరాటాల విగ్రహం పెట్టుకున్నందుకు ఇలా చాలా సంతోషంగా ఉన్నది. తప్పకుండా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఉదయం హైదరాబాద్ లో నేను ఐలయ్య గారు నేను ఐలయ్య గారు అక్కడ ప్రభుత్వ పరంగా వర్ధంతి వేడుకలు పాల్గొన్నప్పుడు కూడా అక్కడ చెప్పడం జరిగింది. మా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి బ్రహ్మాండంగా ఒక స్ఫూర్తినిచ్చే విధంగా మన మలి మలిదశ ఉద్యమం ట్యాంక్ బండ్ పై ఆయన విగ్రహం పెడతారు. తప్పకుండా ముఖ్యమంత్రి గారితో మాట్లాడాలని ఉదయం కూడా చెప్పాను. మన విగ్రహదాత శ్రీనివాస్ గారికి ప్రత్యేకంగా నా యొక్క అభినందనలు తెలియజేసుకుంటూ, మా కుటుంబం ముద్దుబిడ్డ, పేద ప్రజల కిందకి వచ్చి పేద ప్రజలంటే ప్రాణాలు ఇచ్చే మా తమ్ముడు ఐలయ్య, ఈరోజు మీరు మీ పక్క కాన్స్టిట్యూన్సీలో ఎమ్మెల్యేగా బ్రహ్మాండ మన ముద్దు బిడ్డ మన తెలంగాణ జిల్లా వాసి కావడం, ఈ జిల్లా కేంద్రంలో ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం ఆయన వర్ధంతి సందర్భంగా నిజంగా మనలో మనందరం కూడా ఒక స్ఫూర్తిగా ఆయన చూసుకుంటూ ఆయన ఆశయాలు ఆ రోజుల్లోనే అంత చిన్న వయసులోనే మన కోసం, మన మీద పోరాటం చేస్తున్న వారి కోసం, వారిని ఎదిరించి ప్రాణాలు మనీ తలుచుకొని వారికి నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమం పాల్గొన్న తెలంగాణ ప్రతి తెలంగాణ పౌరుడు ట్యాంక్ బండ్ వస్తే ఆయన దర్శించుకునే విధంగా ఏర్పాటు చేపిస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాను. అలాగే ఇక్కడ కూడా రెండు ఎకరాల స్థలం కావాలన్నారు. నేను పోయేటప్పుడు కలెక్టర్.
తెలంగాణ రైతాంగ సాధారణ పోరాటంలో తొలి అమరుడైనటువంటి దొడ్డి కొమరయ్య గారి డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు జనగామ జిల్లా హెడ్ క్వార్టర్లో దొడ్డి కొమరయ్య గారి విగ్రహావిష్కరణ జరగడం జరిగింది. ఈ విగ్రహావిష్కరణకు